ఇక్కడ కష్టం అంతా ఇక్కడండి, సంపాదించుకున్నదంతా షాప్ వాళ్ళండి. అందుకని ఏముందంటే మాకు ఎప్పుడు చూసినా ఇంకా ఎలాగ ఉంటుందండి మా బతుకులు. నేత వేసినా ఈ పని చేసినా మా బతుకులు ఇంతే అండి. ఇప్పుడు ఒకప్పుడు అండి అది, ఇప్పుడు అంతా పోయిందండి. ఇప్పుడు అంతా ఒప్పడిపోవాలి. ఆ కష్టం ఏంటో అన్నది మాకు తెలుస్తుంది తప్ప ఏసీ రూమ్లో కూర్చున్న వాళ్ళకి తెలుదు కదండి. అయిపోయింది సార్, ఆల్మోస్ట్ సిల్క్ పని అయిపోయింది సార్. అక్కడికే కొంతమంది ఇంకా పక్క పనులే చూసుకుంటున్నారండి. ఇంకా పనులు లేకండి, పనులు లేక బయట పట్టు కాస్ట్ పెరిగిపోతుందో చీర కొనుగోలు లేరండి. ఇది రెండు చీరలు అండి, ఇది రెండు చీరలు ఒక కలర్ అండి, ఇది రెండు చీరలు ఒక కలర్ అండి.
ఎంచుకున్న పెద్ద భవిష్యత్తులో కనపడదంటారు.
కనపడలేదండి, కనపడదు జీవితంలో అనుకుంటున్నా తప్పని కాపాడదండి ఇంకా. అదండి
పేరు మీ పేరు?
శ్రీనండి, ఎర్ర శ్రీనండి. నేను కష్టం అన్నది చేసే వాళ్ళకి తెలుస్తుందమ్మా తప్పండి. ఇది షాప్లో పట్టుకెళ్ళి అమ్మే వాళ్ళకి తెలదండి వేతన అన్నది ఏటో. ఇక్కడ కష్టం అంతా ఇక్కడండి, సంపాదించుకున్నదంతా షాప్ వాళ్ళండి. అందుకని ఏముందంటే మాకు ఎప్పుడు చూసినా ఇంకా ఎలాగ ఉంటుందండి మా బతుకులు. నేత వేసినా ఈ పని చేసినా మా బతుకులు ఇంతే అండి ఎప్పుడు కూడా. అదే
అంటే ఇప్పుడు పెద్ద సిల్క్ అంటే ఇప్పుడు
అదంతా పోయిందండి. అది ఒకప్పుడు అండి, ఒకప్పుడు అండి అది. ఇప్పుడు అంతా పోయిందండి. ఇప్పుడు అంతా ఉప్పటి పాలిసారని తయారు ఎక్కువ అవుతుందండి. తింటా అంటున్నా బాగా తయారయ్యేదండి. ఇప్పుడు పట్టు కాస్ట్ పెరిగిపోతుందో చీర కొనుగోలు లేరండి, గిట్టుబాటు లేదండి. ఇప్పుడు పౌర్ణమి వచ్చిన తర్వాత ఇది కూడా పడిపోయిందండి శుభ్రంగా. పౌర్ణమి కూడా వచ్చిన తర్వాత ఇది శుభ్రంగా పడిపోయిందండి. పడిపోతుంతో ఇంకా మాకు ఎటు దారి లేక ఇంకా అలాగా ఇంకా మేము బయట పనులు చేసుకోలేకండి. బయట పనులు మేము ఎప్పుడు బయట పనులకు వెళ్ళలేదండి. మాకు చిన్నప్పటి నుంచి కూడా, నాకు 55 సంవత్సరాలు అండి. మొన్నదాకా నేత నేసామండి. ఇప్పుడేమో ఒక 15 సంవత్సరాలు బట్టి పని చేస్తున్నామండి. ఫస్ట్లో బాగానే ఉండేదండి. తర్వాత తర్వాత అలాగా అలాగా ఉండి కొద్ది అలాగా చికిత్స అయిపోతుందండి ఇది. ఎందుకంటే కాస్ట్ పెరిగిపోయింది, విపరీతమైన కాస్ట్ పెరిగిపోయింది. పౌర్ణమి ఇది చీర కొనాలంటే ఓన్లీ ప్లెయిన్ చీర కొనాలంటే 3500 4000 ఉంటుందండి. ఇప్పుడు అలాంటిది పౌర్ణమి అయితే 600 700కి వచ్చేస్తుందండి విమాన చీర. అలాంటి దాని మీద దీని మీద ఇంట్రెస్ట్ చూపించలేదండి ఎవరు.
కానీ నాణ్యత తేడా వస్తుంది.
నాణ్యత తేడా వచ్చిన అది ప్రజలకు అనవసరం కదండి. ఇది నాణ్యత అన్నది ఇది వాడితేనే తెలుస్తుందండి, వాడే వాళ్ళకి తెలుస్తుందండి. ఇది వాడిన వాళ్ళకి తెలుదు కదా. ఇప్పుడు అది కాకుండా 4000 5000 అనగానే గబుక్కుని ఎవరు ముందుకు రారు కదండి. ఆ పౌర్ణమి అయితే 400-500కి 500-600కి వచ్చేస్తుంది. దానివల్ల ఏముందంటే ఇది మార్కెట్ పడిపోయిందండి. మార్కెట్ పడిపోతుంతో మాకు ఎటు దారి లేక మేమన్నా అన్నాల ఒక 5-6 సంవత్సరాల కింద 10 సంవత్సరాల కిందట ఖాళీ ఉండేది కదండి మాకు. అలాగే ఈ రోజు నాడు వారానికి ఒక రోజు పని పెట్టుకుంటున్నామండి. నిన్న 6 రోజులు కూడా ఖాళీ అండి. అలాగ అయిపోయిందండి మా పద్ధతి. ఇప్పుడు నేతలు నేయడానికి కూడా ఎవరో పడవలు ఇస్తలేదండి. చేనేత పరిశ్రమ అయిపోయిందండి. ఇంకా
చేనేత పరిశ్రమ అయిపోయిందని అనుకుని మన ఏపీ పెద్ద సిల్క్ జాతీయ అవార్డు ఎన్నుకోవడం అంటే
వాళ్ళకి గవర్నమెంట్ కావాలి కాబట్టి వాళ్ళకి ఇచ్చుకుంటున్నారండి. ఏదైనా మా దగ్గరికి వచ్చి అడగమనండి, మేము చెప్తాం. ఆ కష్టం ఏంటో అన్నది మాకు తెలుస్తుంది తప్ప ఏసీ రూమ్లో కూర్చున్న వాళ్ళకి తెలుదు కదండి. అదండి
అంటే ఆల్మోస్ట్ ఆల్
అయిపోయింది సార్. ఆల్మోస్ట్ సిల్క్ పని అయిపోయింది సార్. అక్కడికే కొంతమంది ఇంకా పక్క పనులే చూసుకుంటున్నారండి. ఇంకా పనులు లేకండి, పనులు లేక బయట పనులు పోతున్నారండి. ఏ వాచ్మెన్ కింద, ఏ తాయి పనుల కింద ఇంకా అలా అలవాటు చేసుకుని వెళ్ళిపోతున్నారండి ఇంకా అందరూ. ఇంకా మేమన్నా ఏంటంటే మాకు అలవాటు లేక ఇది అట్టుకుని అలాగా ఏలాడుతున్నామండి. అప్పుడు ఒక 2-3 సంవత్సరాల బట్టి అయితే వారానికి ఒక రోజు 2 రోజులు ఉంటుందండి పని. మళ్ళీ ఇంకా ఇంతమందికి మళ్ళీ వీళ్ళకి ఒక్కొక్కరికి 700 రూపాయలు జీతం ఇవ్వాలండి. వీళ్ళకి రంగుల ఛార్జీలు తీయాలండి, ఊక ఛార్జీ తీయాలండి, ఇవన్నీ అండి.
రంగు ఛార్జీలు అంటే ఏంటి?
మరి రంగులు వేయకుంటే మాకు రంగులు రావు కదండి. మరి ఇప్పుడు పళ్ళు కవర్ ఓ రంగు వస్తుందండి. ఇది 2 చీరలు అండి. ఇది 2 చీరలు ఒక కలర్ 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 అండి. ఫస్ట్లో కలిపి ఈ 4 చీరలు కలిపి ఒకటే కలర్ వేసుకోవడం అండి.
పైటం చౌకలో చీర ఒకటి వేసేవాళ్ళం అండి. ఇప్పుడు అలా కాదండి, మాకు పని లేక చాలక చీరలు వెళ్ళక ఇలా రెండు రెండు చీరలు వేయవలసి వస్తుందండి మాకు. అదండి. లేదా నా ఇలా రెండు చీరలు ఎప్పుడు వేయలేదండి, ఎప్పుడు వచ్చి
జాతీయ అవార్డు ఎంచుకున్న పెద్ద అంశం భవిష్యత్తులో కనపడదంటారు.
కనపడలేదండి. కనపడదు జీవితంలో అనుకుంటున్నా తప్పని కాపాడదండి ఇంకా. అదండి,
మరి ఎలాగ పెద్ద అంశం కాదు,
ఇంకంతే అండి, ఇంకేం లేదండి. ఇంకా పేరు ఒకటి ఉంటుందండి. ఇంకా లాస్ట్కి కొన్నాళ్ళు పోయిన తర్వాత పేరు కూడా ఉండదండి. అది ఒకప్పుడు ముప్పన రామారావు గారు మాలో మనిషి కాబట్టి కొన్నాళ్ళు సిల్క్ మిల్లు ఇలా రంగు డ్రైయింగ్లు పెట్టి ఆయన ఏదో చాలామందికి పని చెప్పుకోరండి. ఆయన చికిత్స అయిపోయాడండి, ఆయన అయిపోయాడు. ఇంకా వాళ్ళకు ఆ అబ్బాయి కూడా సొసైటీ ప్రెసిడెంట్ కింద చేస్తున్నాడండి. ఏ అమ్మందానికి ఎవరు చేస్తే మన సుఖం ఏముందండి? అప్పుడు అంటే మంచి డిమాండ్ ఉండేదండి, ఇప్పుడు డిమాండ్ లేదండి. ఇప్పుడు అడిగి నాదుడు లేడండి. ఇప్పుడు
ప్రభుత్వం పట్టించుకుంటుంది.
మెయిన్ ఏంటంటే పట్టు రేట్ అండి, మెయిన్ పట్టు రేట్ అండి. పట్టు కేజీ ఎంత పడుతుంది? 5100 పడుతుందండి కేజీ ఓన్లీ కూర. 5100 కేజీ పడితే అండి. ఇది జిఎన్ఏ డిఎస్టీ ఒకటి ఉందండి 5%. అది ఎత్తేస్తే కొంచెం ఏమన్నా నేతగాళ్ళకి కొంత ఉపయోగం ఉండొచ్చండి. ఎందుకంటే జిఎస్టీ తగ్గడం వల్ల మనకి ఒక చీర కొనటం తగ్గుద్ది. కానీ ఇప్పుడు నూటికి 5 రూపాయలు అంటే తక్కువ అవుతుంది. ఇప్పుడు ఇది ఈ చీరని ఎంత అండి, ఈ చీరని ఎంత 10,000 రూపాయలు ఉంటుందండి చీర. 10,000కి ఎంత కట్టాలండి? 5% అంటే. దానివల్ల మార్కెట్ పడిపోయిందండి. కొనేవాళ్ళు లేరండి, నేయించే వాళ్ళు లేరండి. ప్రస్తుతానికి
ఈ అవార్డు ఇవ్వడంతో పాటు చేనేత కార్మికులు పట్టించుకునే కొంచెం సబ్సిడీ ఇవ్వాలి, జిఎస్టీ ఎక్కుతారు చెప్పండి.
పట్టించుకోవటం లేదు. ఇస్తారండి, సబ్సిడీ మీద ఇవ్వాలండి యార్ను సిల్కండి, ఏ డిఎస్టీ ఎత్తేలండి. గవర్నమెంటే చీర కొనాలండి. గవర్నమెంటే చీర కొని మాలా చేనేత కార్మికులకు పని కల్పిస్తే అండి అందరూ పనులు చేసుకుంటారండి. అదండి.